ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దేశ విదేశీయులు ఎందరో దర్శించడానికి వస్తూ ఉంటారు. సామాన్యంగా వాళ్ళల్లో ఎన్నో కోరికలు ఉంటాయి. కోరికలు తీరే మార్గం తెలియక వాటి కోసం వస్తూ ఉంటారు. భౌతికమైన ప్రపంచంలో సుఖించాలి అనేటువంటి భావనతో కొందరు ఉద్యోగం కావాలను ఇంకేదో కోరికలతోనూ మహర్షిని దర్శిస్తూ ఉంటారు. ఇంతకీ విశేషం ఏంటంటే, ఎవరితోనూ తాను ఇది చెయ్యమని అది చెయ్యమని ఏమి చెప్పడు. గతంలో మనం చెప్పుకున్నట్టు ఉద్యోగం కావాలి అంటే ప్రయత్నం చేయకుండా మహర్షి దగ్గర కూర్చుని ప్రయోజనం ఏంటి? ఆ విషయాన్ని ఆలోచించకుండా మహర్షి ఏదో అందిస్తాడు అనుకుంటాడు. దానికి సమాధానం చెప్పారు గతంలో. నా ఎదుటే కూర్చునే ఉద్యోగం కావాలి, బయటికి పోవటానికి లేదు, ఎలా కుదురుతుంది అంటూ చమత్కరించారు. ముఖ్యంగా చాలామంది మహర్షులు వారు చెప్పినటువంటి విషయాలని ఒక ఉపదేశంగా తీసుకుంటారు. అందులో ఈ అహంకారాన్ని, ఈ వ్యక్తిత్వాన్ని ఎవరికి వారే పరిశీలించి తొలగించుకోవాలి తప్ప ఎవరు కూడా నీ తరఫున దాన్ని తీసివేయలేరు. సాక్షాత్తు ఆ భగవంతుడే దిగివచ్చి నీకు ప్రత్యక్షమైన నీ దేహాత్మబుద్ధిని, నీ అహంకారాన్ని, నీ వ్యక్తిత్వాన్ని ఆయన ఎట్లా తీసేస్తాడు? కుదరదు కదా అంటూ చాలాసార్లు చెప్పడం జరిగింది. గతంలో చెప్పుకున్నామే ఉద్యోగం కోసం వచ్చాడని. ఆ పిల్లవాడికి ఆ ఊళ్ళోనే ఒక చిన్న పాఠశాలలో ఉద్యోగం ఇస్తారు అంటే అతడు అంగీకరించలేదు.
రమణ మహర్షుల వారు తనకు గురుతరమైన ఉద్యోగం ఇచ్చారని వాని తలపు. ఆ ఉద్యోగ స్వరూపం ఎట్టితో ప్రపంచం క్రమంగా తెలుసుకోగలదనేవారు. అంతేకాదు, ఇంకా వింత వింత పోకడలు పోవటం జరిగింది. కొన్ని రోజులు నెలలు క్రితమే నాకు ఈ ప్రపంచం ఏ విధంగా ఉంటుందో నేను తెలుసుకోగలిగానని, ఈ విషయాన్ని తల్లికి మిత్రులు కూడా నేను చెప్పానని వాపోతూ ఉండేవాడు. అటువంటి భావన నాకు ఆనందం కలిగించిందని అనుకునేవాడుట. భగవాన్ మాత్రం వానిని ఇంకొన్నితో పోల్చినారు. ఆ రెండో వాడు సరైన మార్గంలో ఉన్నాడని కాదు, ఏది ఏమైనా ఎవరి కర్మానుసారంగా వారు ప్రవర్తిల్లుతారని చాలాసార్లు మహర్షులు వారు చెప్పడం జరిగింది. ఈ జీవుణ్ణి నడిపించేది వారు తెచ్చుకున్న ప్రారంధ కర్మే తప్ప మరొకటి కాదు. కర్త ఉన్నంత వరకు karma ఉండి తీరుతుంది. కర్త ఉన్నాడేమో చూడు అనేది ముఖ్యమైనటువంటి ప్రశ్న, విచారించవలసినటువంటి ప్రశ్న అదే. నేను చేస్తున్నాను, నేను చూస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అని అంటున్నావుగా, ఆహా నేనెవరు? నిజంగా నేను గనక ఉంటే పరిశీలించవచ్చు, లేని దాన్ని ఎలా పరిశీలిస్తావు? ఉన్నది ఉన్నట్టుగా నీ సహజత్వము ప్రకాశిస్తూనే ఉన్నది. ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ ఆత్మజ్ఞానం అనేది సాధించేది కాదు, సాధన లేదు. నేను నేనంటున్నావే, ఆ నేను ఇప్పుడు కూడా అదేను అని చాలాసార్లు చెప్పడం జరిగింది.
ఈ సందర్భంలో చాలామందికి ఒక ప్రశ్న తలెత్తుతుంది. నేను నా స్వరూపాన్ని ఏ విధంగా తెలుసుకుంటాను? అసలు ఆ ప్రశ్నలోనే తెలుసుకునేవాడు తెలియబడేది అన్నట్టుగా ఉంటుందని ప్రతి ఒక్కరూ భావిస్తారు. ఎందుకని అంటే ఇప్పుడు భౌతికమైన ప్రపంచంలో పరోక్ష జ్ఞానముతో ఇంద్రియాలు మనస్సు ద్వారా ఈ ప్రపంచాన్ని, వస్తు విషయాలని, సంసారాన్ని, మంచి చెడుని గ్రహిస్తున్నాడు కదా. ఇదే రీతిలో తాను ఉంటూ తన స్వరూపాన్ని అన్యంగా చూడగోరుతాడు. ఈ సందర్భంలో మహర్షుల వారు చాలాసార్లు చెప్పారు, నా కళ్ళని నాకు చూపించు అంటే ఎవరైనా చూపించగలరా? చూపించలేరు. ఇప్పుడు చూచేది ఎవరు అనుకుంటున్నావు? కన్ను అని అనుకుంటున్నావు. కంటికి కన్నైన జ్ఞానమే ఈ సర్వాన్ని చూస్తుంది. జ్ఞానం ఏమిటి, చూడటం ఏమిటని నువ్వు అనుకోవచ్చు. జ్ఞానం అనేది వ్యక్తియా? ఏ విధంగా సాధ్యమవుతుంది? నీవు ఇంకా దేహాత్మ బుద్ధితో నేనంటే ఈ దేహము, ఈ దేహధర్మాలు నా ధర్మాలు, దేహం లేకపోతే నాకు ఉనికి లేదు. పోనీ దేహం ఏమన్నా చెప్పిందా అది ఉన్నట్టు? నువ్వు చెబుతున్నావు ఈ దేహం నాదని. మళ్ళీ ప్రశ్న మొదలుకే వస్తుంది. నాది అని చెప్పేవాడి యొక్క రియాలిటీ ఎంతవరకు? అదే నేనెవరన్నటువంటి విచారము. ఎవరు చెయ్యాలి విచారం? ఆత్మ చేస్తుందా? ఎందుకు చేస్తుంది? దేహము చెయ్యలేదు. దేహాన్ని తన ఉనికి దానికి తెలియదు. దేహమా జడమాయే? ఆత్మకి అన్యంగా ఏదీ లేదాయే. ఆత్మకు చేయాల్సిన అవసరం లేదు. నేను ఉన్నానన్నటువంటి జ్ఞానవృత్తితో అది ప్రకాశిస్తూనే ఉన్నది.
ఇటు ఆత్మ కాకుండా అటు జడము కాకుండా మరి మధ్యలో ఈ అహం ఆకారము దాల్చినట్టుగా ఉన్నది కదా. అదే వ్యక్తిత్వము, అదే కర్తృత్వము. ఇది ఇంత విచిత్రంగా ఉంటుంది అంటే ఉనికి లేని వాడికే ఇన్ని శాస్త్రాలు, ఎన్ని బోధలు, ఎన్ని మార్గాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని సుఖాలు. ఉనికి లేదని అనుకోడు. తాను దేహంతో ఎప్పుడైతే తాదాత్మ్యం చెందాడో ఈ దేహ ధర్మాలు తన ధర్మాలు అనుకోవటం మొదలు పెడతాడు. ఎంత చెప్పినా దేహం లేకపోయినా నీవు ఉన్నావని చెప్పినా అది మింగుడు పడదు. నిద్రలేస్తూనే కర్మలు ఆచరిస్తూ మంచి చెడు మూట కట్టుకుంటూ కర్మ ఫలితాలని అనుభవిస్తూ పునరపి మరణం పునరపి జననంలోకి పోతున్నాడు కదా. ఇక్కడ విచారించవలసింది నేను నాది అనేటటువంటి వాడు ఉన్నాడా? ఈ ప్రశ్నలన్నీ ఉనికి లేని వాడికి అహంకారాన్ని గురించి వర్ణిస్తూ ఉనికి లేదని, ఇది ఒక లోయర్ సెల్ఫ్ అని, ఇది ఒక ఆర్టిఫిషియల్ సెల్ఫ్ అని, ఇది ఒక భ్రమజనితమైనటువంటిదని, ఒక్క ఆభాస కాంతిలో ఒక మాయలో మాత్రమే ఇది ప్రకాశిస్తుందని, మాయను దాటిన వారికి ఈ ప్రభావం ఉండదని మనం చెప్పుకోవచ్చు. ఎన్ని రకాలుగా చెప్పినా ఈ దేహధర్మాలు తన ధర్మాలని ఈ మాయా నేను భావిస్తూ ఉంటుంది. గతంలో చెప్పుకున్నాం కదా, ఒక వివాహ సమయంలో ఒకడు పెత్తనం చెలాయిస్తూ ఉంటాడు. ఆడపెళ్లి వారు మగ పెళ్లి వారు ఇద్దరూ కూడా ఇంకొకరికి సంబంధించిన వారని అనుకుంటూ ఊరక ఉంటారు. ఆడపెళ్లి వారి తరఫున వారు కదా ఈ పెత్తనం చేసేది, వారు ఇష్టం వచ్చినట్టు చేయనీలే మనకెందుకని అనుకునేవారు.
మగపెళ్లి వారు ఆడపెళ్లి వారు తరఫున అనుకున్నట్లే ఆడపెళ్లి వారు కూడా ఈ పెత్తనం చేస్తున్నట్టుగా అది చెయ్యి, ఇది మాను, చూడు అని. మగపెళ్లి వారి తరఫు కదా, మనం ఎందుకు వాళ్ళని కించపరచాలని వీరు ఊరికే ఉన్నారు. ఇరువైపుల వారు ఎవరూ మాట్లాడటం లేదు. హాయిగా ఆ వచ్చినటువంటి ఆగంతకుడు తన పనిని తాను చేసుకుంటూ పోతున్నాడు. ఇంతలో అక్కడికి ఓ పెద్ద మనిషి వచ్చాడు. నాయన, నువ్వు చాలా హడావుడిగా అన్ని పనులు చేస్తున్నావు, ఇటు అటు అంటూ లేదు. ఇంతకీ నీవు ఎవరి తరఫు చుట్టానివి? ఆడపెళ్లి వారి తరఫున లేక మగపెళ్లి వారి తరఫున? నీ గోత్రం ఏంటి? ఎవరి తరఫున వచ్చావు? ఎవరితో సంబంధం ఉంది అని నిలదీసి అడిగాడు ఆ పెద్ద మనిషి. అడగటమే తడువుగా తనకు ఉనికి లేదుగా, కాలికి బుద్ధి చెప్పాడు. అటువంటిదే ఈ అహంకారమని చాలాసార్లు రమణ మహర్షుల వారు ప్రస్తావించడం జరిగింది. ఆదిశంకరులు అదే మాట అన్నారు. చిజ్జడ గ్రంథి, ఇది ఒక ముడి, అది జడము కాదు, ఇటు ఆత్మ చైతన్యము కాదు, ఈ రెండుకి నడుమాది వచ్చిందన్నారు. కాబట్టి ఇది ఎలా పోతుంది? అదిగో ఆ పెద్ద మనిషి అడిగాడు కదా, నువ్వెవరివని. నీ ప్రశ్న నువ్వే వేసుకోవాలి, నేనెవరు అని చెప్పి విచారించు, నీకే తెలుస్తుంది. అట్టివాడు లేడని, నేనంటే జ్ఞానమని, నేనంటే అనంతమని, జ్ఞానవృత్తి చేత అది ఉన్నాను ఉన్నానని ప్రకాశిస్తూనే ఉన్నదని ఆత్మగా నీకే తెలుస్తుంది. నీకు తెలిసినా తెలియకపోయినా అహంస్ఫురణ అన్నా నేనన్నా ఆత్మే అది. ఎప్పుడైతే నీవు ఇది అది అంటూ ఆలోచించటం మొదలుపెట్టావో నీ స్వరూపానికి నీవు దూరం అవుతావు. అందుకనే విచారం. యోగ వాసిష్టంలో కూడా రాములు వారికి వశిష్ఠుల వారు ఇదే మాట చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మనం చాలాసార్లు ప్రస్తావించడం కూడా జరిగింది గతంలో. అవిచారం వల్ల దుఃఖం వస్తుంది.
నీవు విచారించకుండా దేహం అనుకుంటూ బయలుదేరి వెళ్ళిపోతున్నావు, కర్మలు ఆచరిస్తున్నావు, ఫలితాలని అనుభవిస్తున్నావు, కొత్త వాసనలు చేర్చుకుంటున్నావు, పునరపి మరణం పునరపి జననంలోకి నెట్టివేయబడుతున్నావు. మరి అటువంటి విషవలయం నుంచి బయటపడాలి అంటే మార్గం ఏమిటి? ఒక్క విచారమే. గతంలో చెప్పుకున్నట్టు లేనివాడికే ఇన్ని సాధనలు, ఇన్ని మార్గాలు, ఇన్ని శాస్త్రాలు, ఇన్ని బోధలు. ఉన్నది ఉన్నట్టుగా అది ప్రకాశిస్తూనే ఉన్నది, అందులో సందేహం లేదు. చివరికి ఏం చెయ్యాలన్నప్పుడు విచారించు. విచారం చేయలేకపోతే శరణాగతిగా. ఈ ఉద్దేశం ఏమిటి? విచారంలోనూ ఇది అంతరించిపోతుంది. అదిగో ఆ పెళ్లిలో మధ్యవర్తిలాగా అటు ఇటు తిరుగుతున్నాడు, నెల అయితే సరిగితే అదృశ్యమైపోయినాడు, కాలికి బుద్ధి చెప్పాడు. ఇక్కడ కూడా ఈ అహంకారము, ఇది జడము కాదు, చైతన్యము కాదు. మరి ఎవరేయాలి ప్రశ్న? అహంకారమే వెయ్యాలి సుమా, దాని తరఫున ఇంకెవడు వేసినా ఉపయోగం లేదు. కాబట్టి ఈ విచారం అనేది కూడా ఎవరికి వారే చేసుకోవాలి. వాడంతట వాడు చేసుకుని నష్టం అవటానికి ఇష్టపడతాడా? లేదు కదా. అయినప్పటికీ ప్రయత్నం చేసి చూడు, ఉన్నాడేమో చూడు. ఇంతకీ ఎవరికి వేస్తున్నారు ఈ ప్రశ్న అన్నప్పుడు అహంకారానికే అన్నాడు. తన ఉనికి తాను నష్టమవుతుందంటే ఆ పని చేస్తాడా? చెయ్యడు కదా. అయినప్పటికీ విచారించు. ఏ స్థితిలో విచారించగలడు? తీవ్ర వైరాగ్య స్థితిలోనే విచారించగలడు. వైరాగ్యం ఉన్నప్పుడే విచారం సాధ్యమవుతుంది, లేకపోతే విచారించలేడు. ఇంద్రియాల వెంట పరిగెడతాడు, సుఖాన్ని అనుభవిస్తాడు, జనన మరణ సర్కిల్లో తిరుగుతూ పోతూ ఉంటాడు ఈ మాయలో, దేహాలను మార్చుకుంటూ. కనుక నాయన, మౌనం ఒక్కటే మార్గం. ఆలోచన లేని మనస్సు ఆత్మగానే మిగిలిపోతుంది, వేరు మార్గం లేదు. మంచిది, మౌనమే శరణ్యం.